ఓం శ్రీ సాయిరాం. బాబా పటం ఎప్పుడూ దగ్గరుంచుకోవాలని కోరిక ఉండటం సహజం అండి. మరి బాబాని పటం దగ్గరుంచుకోవటమా, మనసులో ఉంచుకోవటమా అనే ఒక ప్రశ్న కనుక వేస్తే మరి ఒక చక్కటి సంఘటన జరిగిందండి. బాబా అంతటి మహనీయుడిని ఎప్పుడూ గుర్తుంచుకోవడానికి ఆయన పటం మనం దగ్గరుంచుకోవటం అనేది చాలా చక్కని కోరిక, దాన్ని కాదనలేం. అంతేకాకుండా మరి ఒకసారి యువకులు వచ్చి బాబా ఫోటో తీయమని బాగా శ్యామాని అడుగుతుంటే బాబాగారు ఏమంటే, శ్యామ ఏమిటి గోల, ఫోటో తీయవద్దని పిల్లలకు చెప్పు, అడ్డు గోడ కూలిస్తే అది చాలు అన్నారండి. అడ్డు గోడ కూలిస్తే అది చాలు అన్నారు. ఇక్కడ అడ్డుగోడ అంటే ఏంటి? రాగద్వేషాలు విడిచి అందరిలోనూ బాబా ఉన్నారని గుర్తుంచుకోవటం అండి. అడ్డుగోడలు తొలగించుకోవటమే సాయి దర్శనం అండి. మన యొక్క రాగద్వేషాలను తొలగించుకొని ఎప్పుడైతే ప్రతి ఒక్కరిలో సాయినాథుడిని చూస్తామో మరి ఖచ్చితంగా బాబా దర్శనం అవుతుందండి. బాబా ఫోటో ఎల్లప్పుడూ దగ్గరుంచుకోవటం మంచిదే, కానీ అందరిలోనూ బాబా చూడటం అనేది సత్సంప్రదాయం. స్వస్తి.